భావి భారత పౌరులు, పిల్లలు, మీరే రేపటి పౌరులు. మరి ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి దాదాపు యాభై లక్షల మందికి యోగా దినోత్సవ సందర్భంగా వారికి ప్రోత్సాహ బహుమతులు ఇస్తూ దాదాపు రెండున్నర కోటి మందికి యోగా చేయాలనే సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రపంచానికే ఆది గురువుగా భారతదేశాన్ని పరిచయం చేసినటువంటి పదకొండవ యోగా దినోత్సవం జరుపుకుంటున్నటువంటి మరి దీనికంతా కారణమైనటువంటి వ్యక్తి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. మరి ఆయన ఈరోజు విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఆర్కే బీచ్ నుండి భీమిలి వరకు దాదాపు ఐదు లక్షల మందితో యోగా దినోత్సవం యోగా ఇప్పుడు ఆల్రెడీ కార్యక్రమం మొదలైంది. మరి దీనికంతా కూడా ప్రభుత్వ యంత్రాంగమే పనిచేస్తుంది. మరి యోగా అనేటువంటిది ఏంటి, యోగాతో ఏమి లబ్ధి పొందుతాము అనేటువంటి అంశము ప్రధానమైనటువంటిది. మరి యోగా అనేటువంటిది ప్రతినిత్యము ఉదయం లేవగానే, అంటే ఇప్పుడు ఏడైంది, ఉదయం లేవగానే ఉదయం నాలుగు గంటలకు లేచి నాలుగు నుండి మన కాల వ్యవధి మన టైం చూసుకొని ఆరుక ఐదుక మనకున్నటువంటి వ్యవధిలో యోగా చేస్తే మానసికంగా శారీరకంగా చాలా చాలా కూడా పంచభూతాలు అనేటువంటివి ఏంటివి? పంచభూతాలు గాలి, నీరు, ఆకాశం, భూమి, అగ్ని. అంటే అన్నీ కూడా ఆపోసన పోసి పోసినట్లు మన యొక్క శరీరానికి కావలసినటువంటి పంచభూతాలు. మరి ఇవంతా మొత్తం మన బాడీలో ఇంక్లూడ్ అవుతుంది. అంటే యోగా అనేటువంటిది చాలా చాలా లేవగానే మరి ముఖ్యంగా పిల్లలకు అవసరం యోగా అనేటువంటిది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఈ యోగా అనేటువంటిది ప్రపంచానికి పరిచయం చేసినటువంటిది గొప్ప ఘనత మన భారతదేశానికి మహాపురుషులకే దక్కుతుంది. దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుండి యోగా అనేటువంటిది మన భారతదేశం నుండి మొదలైంది. ఈరోజు ప్రపంచం ఐక్యరాజ్య సమితిలో కూడా యోగా డే జరుపుతున్నారంటే ఆ గొప్ప కారణం ఎవరికి ఎవరికి దక్కుతుంది? ఆ గొప్ప కీర్తి మన పూర్వీకులకి, ఋషులకి, యోగులకి, బౌద్ధులకి.
దీనికి అంత కారణము భారతదేశము. భారతదేశం నా మాతృభూమి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సైంటిస్టులు, మేధావులు. పూర్వీకులు ఒకసారి చూసుకుంటే ప్రపంచంలో అత్యధిక తెలివిగలటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారంటే, నాగరికత స్టార్ట్ అయింది, హరప్ప నాగరికత స్టార్ట్ అయిందంటే ఒక భారతదేశం నుండి. మరి ఇదంతా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. యోగా ప్రపంచ దేశాలు గుర్తిస్తున్నాయి, ఐక్యరాజ్య సమితి గుర్తించింది. మన దా భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా గుర్తించాల్సినటువంటి మన జీవన గమనంలో మనం ఎలాగ ఫుడ్ తీసుకుంటామో, ఎలాగ నీరు తాగుతామో, మరి ఆ విధంగానే యోగాని కూడా ఆపోసన పట్టాల్సినటువంటి అవసరం ఉందనే గౌరవ ప్రధాని గారు గుర్తించారు. మరి ఈరోజు ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు దాదాపు రెండున్నర కోట్ల మంది జనాలతో యోగా అనేటువంటిది ప్రారంభించారు. మరి యోగా అనేటువంటిది ఉదయం లేస్తూనే పిల్లలారా ఈ మధ్యకాలంలో అనేకమైనటువంటి రుగ్మతలకు లోనవుతున్నారు. యోగా అనేటువంటి ఖచ్చితంగా మీ తల్లిదండ్రులకు చెప్పండి. కూలీ నాలి చేసుకున్నటువంటి వాళ్ళే ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తారు. ప్రతి ఒక్కరు గమనించండి. అందుకనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్కరికి జీవిత గమనంలో నిత్యము యోగా అనేటువంటిది ఉండాలనేటువంటి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు యోగా డేని చేస్తున్నారు. కనుక మరి మీరొక్కరు అందరూ కూడా యోగాని మీ తల్లిదండ్రులకి, మీకు సెల్లులు ఉన్నాయి కదా, హండ్రెడ్ మొబైల్స్ ఉన్నాయి కదా, ఆ సెల్లో యోగా కొడితే యోగా ప్రక్రియ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీ తల్లిదండ్రులు నేర్పేయండి. యోగా అనేటువంటిది మన శరీరానికి ఎంతో అవసరము. అనేక రోగాలకు కూడా మందు అనేటువంటిది యోగా అనేటువంటి సాధనమే. ఇది గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధాన ఉపాధ్యాయుల గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎలాంటే ఇంత మంచి అవకాశము, నేను ఈ స్కూలు పూర్వ విద్యార్థిని, ఈ అవకాశం కల్పించినందుకు, ఈ యొక్క స్కూల్లో ఒక నెంబర్గా నాకు అవకాశం ఇచ్చినందుకు పేరెంట్స్ అందరికీ, మరీ ముఖ్యంగా ఈ యొక్క పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు వెయ్యి మంది ఉపాధ్యాయులతో సమానం. ఎలాంటే ఈ కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి పోటీ తత్వంలో పెద్ద స్కూల్ అనేటువంటిది చారిత్రాత్మకమైనటువంటి పెద్ద ఈ స్కూలు. ఈ స్కూల్లో చదివేటువంటి విద్యార్థులంతా కూడా చాలా మేధావులు. మీరు కూడా భావి భారత ప్రతి ఒక్క ఎంఆర్ఓనో, కలెక్టరో, ఆర్డీఓనో, డాక్టరో అవుతారని, లాయరో అవుతారని ఆశిస్తూ మరొకసారి ఈ యొక్క స్టాఫ్కి, ఉపాధ్యాయులకి, అలాగే అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ యోగా దినోత్సవం అనేటువంటిది నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి జై భీములు తెలుసుకుంటాం. నమస్కారం.
నమః.
ఓం సూర్యాయ నమః. ఓం రవాయ నమః. రైట్, ఈ మూడు పేర్లు చెప్పాను కదా. ఈ మూడు పేర్లు ఒకే అర్థాన్ని సూచిస్తాయి. ఎవరు చెప్పండి?
సూర్యుడు.
గట్టి చెప్పాలా? సూర్యుడు. ఈ జగత్ చరాచరానికి మొట్టమొదటి తండ్రి సూర్యుడైతే తల్లి భూమి. తండ్రి ఎవరు? సూర్యుడు. రవి తండ్రి. ఈ జగత్తుకి తల్లి ఎవరంటే భూమి. సూర్యుడు భూమి లేకపోతే ఈ వ్యవస్థ అనేది ఏది ఉండదు. ఉంటుందా? ఇప్పుడు మీరంతా ఎక్కడ కూర్చున్నారు? లేదా తల్లి మీద కూర్చున్నారు. మీ అందరికీ లైటింగ్, మీ అందరికీ వెలుతురు ఎవరిస్తున్నాడు? రవి, సూర్యుడు ఇస్తున్నాడు. ఓకేనా? సో కాబట్టి ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా డే సందర్భంగా చాలామంది యోగా గురించి చక్కగా వివరించడం జరిగింది. మొట్టమొదటిసారిగా యోగా మీరు ఇంటికి వెళ్తానే యోగా గురించి మీకు ఏం చెప్పినారా అంటారు. అడుగుతారు మీ తల్లిదండ్రులు? ఒక రకంగా చదువుకున్న వాళ్ళు అయితే అడుగుతారు. మీకు యోగా డే ఎట్లా కానీ సార్ మాకు ఉప్మా పెట్టినారంటారా లేదా? మీరు చాలా మంది ఈరోజు ఉప్మా పెట్టినారంటారు. ఉప్మా కాదు, మనం ఉప్మా తినే కాదు వచ్చినది ఈరోజు. ఈరోజు అపరిశుభ్రంగా ఉన్నటువంటి మన మనసులను, గట్టి చెప్పండి, అపరిశుభ్రంగా ఉన్నటువంటి మన మనసులను పరిశుభ్రంగా చేసుకోవడానికి చేసినటువంటి డేనే యోగా డే. అపరిశుభ్రంగా ఉన్నటువంటి మనసులను పరిశుభ్రంగా చేసుకొని పోవడానికి చేసినటువంటి డేనే యోగా డే. చాలా మంది మనసులు అపరిశుభ్రంగా ఉంటాయి. ఒకడు రాయి చేస్తాడు, రే వాడు రాయి చేస్తున్నాడు, వాడు రాయి చేస్తాడంటే అర్థమే వాడి మనసు సరిగ్గా లేదు, వాడు బాగా గుర్తున్నాడు, వాడు వాడి మీద రాయి చేస్తాడు. రే నన్ను చూడరా, నేను చూస్తాను, అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాను, నేను అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాను. మళ్ళా క్లాస్ రూమ్లో మీకు అడుగుతా. ఒకడు రాయి చేస్తున్నాడు, వాడు వాడు ఒకడేమో బాగానే కూర్చున్నాడు, వాడి పని వాడు చేసుకుంటున్నాడు, కానీ వాడు రాయి చేస్తున్నాడు.
అట్లా ఇంటికాడ వేస్తా కొంచెం అర్జెంటు, పది నిమిషాలు వచ్చేస్తా స్పీడ్.
మరి రాయి చేసినవాడు గొప్పోడా? వాడు పరిశుభ్రంగా కూర్చొని యోగా డే గురించి వింటున్నాడు, వాడు గొప్పోడా?
కాబట్టి ఎవరైనా కానీ కావచ్చు, మనము మన పని మన కార్యక్రమంలో మన దైనందిన జీవితంలో మనం కరెక్ట్గా వెళ్తుంటే వాడు రాయితీ వేయని దాన్ని పూలగానే మనం భావించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఆత్మశుద్ధి జరగాలి. ఏం జరగాలి? ఆత్మ ఎక్కడ ఉంటుంది? మైండ్లో ఉంటుందా? శరీరంలో ఉంటుందా? ఆత్మ అదే బాండ శుద్ధి లేని పాకమేళ, ఆత్మశుద్ధి లేని ఆచారమేళ. ఇన్నాడు పద్యం ఉంటుంది అది. ఆత్మశుద్ధి లేని ఆచారమేళ, బాండ శుద్ధి లేని పాకమేళ, చిత్తశుద్ధి లేని శివ పూజలేలయా అని లలిత సుగుణజాల తెలుగు బాల. ఏమి మీరు ఏదిగనా ఆత్మశుద్ధి లేని ఏది చేయొచ్చు, మేము కావచ్చు మీరు కావచ్చు. ఇక్కడ మన పాఠశాలకు హరి గారు చెప్పారు, మన పేరెంట్, మన కమిటీ మెంబర్, ఈ పాఠశాలకు చాలా గొప్ప చరిత్ర కలిగినటువంటి పాఠశాల ఇది. ఈ పాఠశాలను దయచేసి ఎవరు కూడా కలుషితం చేయొద్దండి అన్నాడు. దానికి నాకు చాలా నచ్చినటువంటి వాక్యం అది. ఎస్, ఎవరు కూడా దయచేసి ఎవరు కూడా ఈ పాఠశాలను కలుషితం చేయొద్దని నేను కూడా ఈ వేదిక మీద నుంచి మీకు చెప్తున్నాను. ఎందుకంటే చాలా డిసిప్లిన్ కలిగినటువంటి పాఠశాల ఇది. దీన్ని ఎవరు కూడా, మీరు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దీన్ని చక్కని మార్గంలో తీసుకోవడానికి మనమంతా కూడా కృషి చేయాలి. ఐదు వందల ఎనభై మూడు మార్కులు మనకు టార్గెట్ ఇచ్చారు. మనం ఐదు వందల తొంభై దాటించాలి. అది మన టార్గెట్ ఈసారి. ఆ టార్గెట్ రీచ్ కావాలి. రీచ్ కావాలంటే మీరు ప్రయత్నం ఉండాలి, మా ప్రయత్నం ఉండాలి, అందరి ప్రయత్నం ఉండాలి. కాబట్టి ఐదు వందల తొంభై ఆరు మార్కులు దాటాలి ఈసారి, ఐదు వందల తొంభై మార్కులు దాటాలి. అది మన టార్గెట్ ఈసారి టెన్త్ క్లాస్కి. కాబట్టి మరి ఈ యోగా డే గురించి అందరూ చక్కగా వివరించారు. మీరు ఇళ్ళకాలు వెళ్ళి యోగా అంటే ఏదైనా మనకు బాధ కలిగినప్పుడు మీరు చెప్పాల్సింది, మనకు బాధ కలిగినప్పుడు పరిశుభ్రంగా ప్రశాంతంగా కొద్ది ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే అమ్మా మనసు బాగుంటుందంట అని చెప్పాలి తల్లిదండ్రులకు. మా మనకి ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు ఆరోగ్యం బాగలేనప్పుడు ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే మనకు ఆ బాధ నుండి మనం బయటపడతామంట అని చెప్పాలి. అమ్మా, మా పాఠశాలలో యోగా డే గురించి ఈరోజు మేము ఎలా చదువుకోవాలి, మేము మేము బాగా చదువుకోవడానికి ఎలాంటి వాక్యాలు చెప్పారు అనేటువంటి విషయాలు మీ తల్లిదండ్రులు చెప్పాలి. సో కాబట్టి ఎట్టకేలకు ఈరోజు గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి ఈ యోగా డేకి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన పాఠశాల కమిటీ చైర్మన్ మరియు తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జాతీయ గీతం ఉంటుందా మేడం? జాతీయ గీతంతో Thank you.
Yoga అంటే ఒక నిదర్శనం నా జీవితమే. ఏం సార్ నువ్వంటే రెండు వేల ఇరవైలో ఎస్ఎస్వై సిద్ధ సమాధి యోగా దాంట్లో నేను క్లాస్ తీసుకున్న తర్వాత ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో నా జీవితమే మారిపోయింది. అరవై రెండు సంవత్సరాల వయసు ఉన్నా కూడా నా జీవితము కావడానికి యోగా మొదటి మెట్టు. యోగా అంటే ఏం లేదు, ఆసనాలు అంటారు. ఆసనాలే కాదు, ప్రత్యాహారము, ధ్యానము, ఆసనాలు ఒకటికొకటి లింక్. అది ఎప్పుడైతే చిన్నపిల్ల వాళ్ళు చూడండి, చాక్లెట్ కోసమో ఇంకో లేదంటే దేనికోసమో ఏడుస్తాడు, కొద్దిసేపు తర్వాత అది ఇచ్చిన తర్వాత ఆనందంగా ఉంటాడు. అంటే మనిషి జీవి కూడా ఎప్పుడూ కూడా చిన్నపిల్లవాని తిన్ననే ఉండాలి, ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే మనం ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటామో దా ఆటోమేటిక్గా ఏమైపోతుంది, ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన మానసిక ప్రశాంతత ఉంటుంది. డాక్టర్లు చెప్తారు షుగరు, బీపీ, క్యాన్సర్ కానీ హార్ట్ స్ట్రోక్లు కానీ ప్రశాంతంగా ఉండు, ధ్యానం చెయ్యి అని. లేదంటే లాస్ట్ స్టేజ్లో భగవంతుడి మీద బారేస్తాం, మేము చేసేది మేము చేసినాం భగవంతుడు అంటారు. యోగాలో ఒక మెట్టు ఒక మెట్టు పోతే ఈ ఆత్మను పరమాత్మలేకి జరపడానికి కలపడానికి ప్రయత్నం అవుతుంది. పతాంజలి మహర్షి కానీ యోగాలు కానీ ఏం లేదు. తపస్సు అంటే ఏమి, నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని మీద మనస్సు పెట్టు అని అంతే. మనం ఏం చేస్తున్నాము, అనేక రకాలైన ఉదయమే చెప్పిన అరవై ఐదు వేల ఆలోచనలు ఒక రోజుకు వస్తాయి, వచ్చిండేటివి రానివన్నీ కూడా. మన గురించి మనం ఆలోచించం. ప్రతి ఒక్క మనిషి ఏం చేస్తాము, ఎదుటి వ్యక్తి ఏం చేస్తున్నారు ఎదుటి వ్యక్తి గురించే ఉంటుంది. కానీ ఈ లోపల ఆత్మ అనేది ఒకటి ఉంది, నన్ను నేను తెలుసుకోవాలి అనేది. అందుకే మీకు ధ్యాన స్థితిలో కూర్చోండి, నిన్ను నువ్వు తెలుసుకో, వేరే వాళ్ళ అవసరం లేదు, వేరే వాళ్ళని ఉద్ధరించాల్సిన అవసరం లేదు. నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటే నిన్ను చూసి వేరే వాళ్ళు ఆటోమేటిక్గా మారిపోతారు. అందుకే చిన్న వయసు నుండి కూడా మనకేం చెప్పినారు, మొక్కై వంగంది మానై వంగున, తల్లి మొదటి గురువు. మీకేమైపోతుందంటే క్రమశిక్షణ చెప్తున్నారు, మంచి అలవాట్లు పద్ధతులు చెప్తున్నారు, మాకు నచ్చలేదు, మీ వయసుకి అది కరెక్టే. అందుకే తల్లిదండ్రులు పిల్లల ఆరోగ్యం కోసం కానీ చదువు కోసం కానీ ఎంతైనా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అంతేకాకుండా యోగాకు వస్తే మొదట మనము క్రమశిక్షణ, సమయపాలన. సూర్యుడు చూడండి, తూర్పున ఉదయిస్తాడు, తన పని తాను చేసుకుంటా పోతాడు. మంచివాడా చెడ్డవాడా ఇంకొకట ఏమీ ఆలోచించాడు, వేరే వాళ్ళ గురించి ఆలోచించాడు.
తన కర్మ కర్తవ్యమేమి? సూర్యుని యొక్క రథసారథి అరూరుడు. ఆయనకు తొడలు లేవు. తొడలు లేనటువంటి అరూరుడు రథసారథిగా ఏడు గుర్రాలతో ఉన్నటువంటి రథాన్ని తోలుకుంటూ పోతాడు. చెట్లు చూడండి, దాని పని అది చేస్తుంది. మనం వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, ఆక్సిజన్ ఇస్తుంది. ఏదే కానీ మంచా చెడు అనేది మనం చేసే దాంట్లో. అందుకే త్రేతాయుగంలో కానీ ద్వాపరయుగంలోని రాక్షసులు దేవతలు అనేది సపరేట్గా ఉన్నారు, లోకాలు వేరుగా ఉన్నాయి. కానీ ఇప్పుడు దేవతలు రాక్షసులు మనలోనే ఉన్నారు. మంచి గుణాలు ఉన్నటువంటి.
విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే కొత్తగా విచ్చేసినటువంటి ప్రధాన ప్రధానోపాధ్యాయురాలైనటువంటి శైలజ మేడం గారికి, తదితర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మనమందరం ఈరోజు భారతదేశం నలువైపులా పండగ చేసుకుంటున్నాం. యోగా డేకి వచ్చినాము. ఆ యోగా పొజిషన్లో కూర్చున్నాము. ఆ విద్యార్థులకు నేను చిన్న ప్రశ్న, సావధాన్ అంటే బాడీ నిటారుగా కూర్చోవాలి కదా, ఒక ధ్యాన ముద్రలో కూర్చోవాలి కదా. అందరూ ఇలా పెట్టి, అందరూ ఇలా పెట్టండి. మనం ఆ ఏ కార్యక్రమం చేస్తున్నామో ఆ పొజిషన్లో ఉంటేనే ఆ కార్యక్రమం చేసినట్లుగా గుర్తుంటుంది మనకి. అండర్లైన్ స్ట్రైట్ బాడీ లేపండి, నిటారుగా స్టిఫ్గా. రెండు సార్లు చెప్తాను. సాధాన్ అంటే బాడీ లేప, స్వస్థ అంటే తెలుసు కదా మీకు, చెప్పండి సాధాన్. ఒకే టైమింగ్ లో లేపాలి. వన్ టూ త్రీ, సాధాన్ స్వస్థ. బాడీ లేపండి. సాధాన్ స్వస్థ, సాధాన్ స్వస్థ, సాధాన్. ఆ స్థితిలో అట్లే నిటారుగా కూర్చోవాలి. మరొకసారి ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ప్రాచీన కాలం నుంచి తీసుకుంటే కూడా రాచరిక పరిపాలన నుంచి కావచ్చు, అంతకు ముందు నుంచి కూడా తీసుకుంటే యోగా అనే పదానికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. ఒక యోగాతోనే నీ యోగం మారి యోగాతో మనకు అలవర్చుకోవచ్చు. మన ముందర మంచి పద్ధతులు అన్ని ఉన్నాయి, కానీ మనం అలవర్చుకోము. ప్రతిరోజు గురువులు ఏం చెప్తారు? చక్కని మార్గంలో మంచి విద్యను చదవాలి. ఈ క్రమశిక్షణ, ఈ యోగాను ప్రతిరోజు ఫస్ట్ మనం ప్రారంభించాలి. దానికే మోదీ గారు ప్రపంచ వ్యాప్తంగా ఆయన పెట్టినటువంటి తర్వాత భారతదేశం కాదు మిగతా దేశస్తులు కూడా మన పద్ధతిని పాటిస్తున్నారు. అయితే మనం పాటించలేకున్నాం. ఇవాళ భారతదేశం నలువైపులా కూడా ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని మనకు అందిస్తున్నారు ఈ సమాజం అంటే ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మాత్రమే ఫస్ట్ స్టెప్ మీరు మాత్రమే తీసుకోవాలి విజయానికి. మీ వల్లనే ఈ స్కూల్కి విజయం వస్తుంది, మీ వల్లనే ఈ ఊరికి చెడ్డ పేరు కూడా వస్తుంది. గతంలో ఎవరు మాట్లాడతామా, ఎందుకంటే రాచరిక పరిపాలనలో యుద్ధాలు చేసేటప్పుడు కూడా ఈ యోగాను ఎక్కువగా ఆసనాలు వేయడం వల్ల శారీరక శక్తి కావచ్చు, మానసిక శక్తి కావచ్చు, జ్ఞాపక శక్తి, మనోధైర్యము, నిర్భ యోగా చేయడం వల్ల ఏదైనా కానీ ఒకటి సాధిస్తామనే ఒక శక్తి మనలో ప్రభావితం అవుతుంది.
టెన్త్ జగదీష్
టెన్త్ క్లాస్ జగదీష్ అబ్బాయి.
వాళ్ళ అమ్మ వచ్చింది కనపల్లె.
I am studying in a sixth class. Today is twenty-first June. Today we are celebrating Yoga Day. This day is celebrated to spread awareness about yoga and its benefits. This day is celebrated every year two thousand fifteen. This day is celebrated every year with a new theme. Yoga is very important for our health. It is a kind of exercise. It improves blood circulation. Thank you all.
Yoga day గురించి బా మనం అన్నీ తెలుసుకున్నాం కదా. అంటే యోగా చేయడం వల్ల మనకేమొస్తుంది? బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది నాన్న. బీపీ షుగర్లతో ఎక్కువ బాధపడుతున్నారు ఇప్పుడు జనాభా. ఈ యోగా చేయడం వల్ల కూడా అవన్నీ మనకు తగ్గిపోతాయి అన్నమాట. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి అందరూ? మరి ప్రతిరోజు చేస్తారా మీరందరూ? ఎన్ని గంటలకు లేస్తారు యోగా చేయడానికి రోజు? వెరీ గుడ్, ఐదు గంటలకు లేయాలి మరి. Very good. నేను వచ్చి మీ మీ ఇంటికి చూస్తాను ఎవరెవరు చేస్తున్నారా లేదా అని. సరే, మీకు అందరికీ కూడా పాపం అలసిపోయినట్టున్నారు కదా నాన్న. నేషనల్ ఆంథంతో ఈ కార్యక్రమాన్ని ముగించేద్దామా? అల్లరి చేయకుండా నిదానంగా లేయండి అందరూ ఒకసారి.